నూజివీడులో గాయత్రి కోఆపరేటివ్ బ్యాంక్ శాఖను మున్సిపల్ వైస్ చైర్మన్ పగడాల సత్యనారాయణ ప్రారంభించారు. గాయత్రి కోఆపరేటివ్ బ్యాంక్ ఏజీఎం కోటా శ్రీనివాసులు బ్యాంకులో ప్రత్యేక పూజలు చేశారు. మున్సిపల్ వైస్ చైర్మన్ పగడాల సత్యనారాయణ, కౌన్సిలర్లు కందుల సత్యనారాయణ, ప్రసాద్, గాయత్రి కోఆపరేటివ్ బ్యాంక్ ఏజీఎంలు కోటా శ్రీనివాసులు, సిహెచ్ వంశీకృష్ణ, బి తిరుపతి తదితరులు జ్యోతి ప్రజ్వలన చేశారు. బ్యాంకు లాకర్ను, బ్రాంచ్ మేనేజర్ గది, ఏటీఎం గది, ఇతర కౌంటర్లను స్థానిక సిబ్బందితో కలిసి స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు ప్రారంభించారు. ఏజీఎం కోటా శ్రీనివాసులు మాట్లాడుతూ నూజివీడులో అరవైవ బ్రాంచ్ను ప్రారంభించటం జరిగిందన్నారు. అతి తక్కువ సమయంలో ప్రజలకు అందుబాటులోకి వచ్చిన బ్యాంకుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో గాయత్రి కోఆపరేటివ్ బ్యాంక్ రెండు వేల కోట్ల టర్నోవర్తో రికార్డు సృష్టించటం జరిగిందన్నారు. మున్ముందు ఆంధ్రప్రదేశ్లో వంద బ్రాంచులు ఏర్పాటు చేస్తామన్నారు. పేద, మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే విధంగా బ్యాంకు సేవలు అందిస్తుందన్నారు. అనంతరం మున్సిపల్ వైస్ చైర్మన్ పగడాల సత్యనారాయణ మాట్లాడారు.
ఈరోజు నూజివీడులో గాయత్రి అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ అని చెప్పేసి ఈరోజు మరి ఈరోజు ఉదయం మార్నింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారి యొక్క ఆశీస్సులతో ఇక్కడ ఈ బ్యాంక్ని ఓపెన్ చేయటం. మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఇది రెండు రాష్ట్రాల్లో కలిపి అరవయో బ్రాంచ్ అని చెప్తా ఉన్నారు. అలానే రెండు వేల కోట్ల టర్న్ ఓవర్ తో బ్యాంక్ రన్ అవుతుందని చెప్పేసి ఓవరాల్ గా చెప్తా ఉన్నారు. మరి ఏదైతే ఇప్పుడున్నటువంటి కార్పొరేట్ వ్యవస్థ కాకుండా పేద మధ్యతరగతి వాళ్ళ కోసమే మేము వితౌట్ ఛార్జెస్ తో మరి అటు పర్సనల్ అకౌంట్ కానీ కరెంట్ అకౌంట్ లో కానీ మిగిలిన బ్యాంకుల కంటే అతి తక్కువ ఛార్జెస్ తో మేము ఈ బ్యా- మేము అకౌంట్స్ ఓపెన్ చేసి సర్వీస్ చేస్తామని చెప్తా ఉన్నారు. మరి ఈ విధంగా కనుక రన్ అయితే పేద మధ్యతరగతి వాళ్ళకి ఈ బ్యాంక్ చాలా అత్య అ- అ- అతి తొందరగా మరి చేరువయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఎటువంటి ఆర్బీఐ ప్రతి సంవత్సరం కూడా అనేక రకాలైనటువంటి విధి విధానాలను ప్రకటిస్తూ ఉంటది. మరి వాటిని తట్టుకొని మరి పేద మధ్యతరగతి వాళ్ళకి కనుక వీళ్ళు సర్వీస్ చేయగలిగితే ఎక్కువ ఎక్కువ బ్యాంక్స్ అకౌంట్ ఈ యొక్క క- ఇక్కడికి చేరేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలానే ఎక్కువ టర్న్ ఓవర్ కూడా ఈ బ్యాంక్ తీసుకునేటటువంటి పరిస్థితి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మరి అరవై బ్రాంచ్లే కాకుండా ఈ యొక్క రెండు రాష్ట్రాల్లో సుమారుగా వంద బ్రాంచ్లకు వెళ్ళి అత్యధిక టర్న్ ఓవర్కి వెళ్ళాలని చెప్పి మేము అందరం కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
Okay sir, Gayatri Cooperative Urban Bank two thousand ఇయర్లో ఓపెన్ చేశారు. It is the youngest bank in entire South India. So ఈ bank today occupies number one position among all Telugu Telugu states.
And uh, the very purpose of this bank is to serve medium and small type of customers, including farmers. We are extending all types of loans like uh, gold loans, business loans, housing loans, mortgage loans. So all banks ఏమేమి చేస్తున్నాయో అన్ని బ్యాంక్స్తో ఎటువంటి అడిషనల్ ఛార్జెస్ లేకుండా very very reasonable rate of interest we are extending. It is the sixtieth branch in ఇది Nuzvid branch. We are very fortunate to have a, our footprint in the Nuzvid town. We, we are quite confident that we can extend our services to all the segments of the people in Nuzvid town. With these few words, I thank you.